శిర్డీలో జన్మించిన సాయిబాబా అనేకమంది భక్తులకు దివ్యగురువు అయ్యారు. ఆయన బాల్యం నుండి ఆయన్ను దేవుని పుట్టినదిగా అనుకుంటున్నారు. ఒకరోజు ఒక వ్యక్తి శిర్డీకి వచ్చినప్పుడు సాయిబాబా అతడితో ఇలా అన్నారు, నీకు భోజనం ఇవ్వాలి, కాని ముందుగా నీకు చాలా ఇబ్బందులు ఎదురవ్వాలి. అతను అర్థం చేసుకోలేక నేరుగా సాయిబాబా వద్దకు వెళ్ళి, సాయిబాబా, నేను నీకు సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నాను. దయచేసి నా అవసరాలను తీర్చు అని కోరాడు. సాయిబాబా సున్నితంగా నవ్వుతూ, మీ అవసరాలు మోస్తున్నాను. మీరు కేవలం నమ్మకం పెట్టుకోండి. తాత్కాలిక కష్టాలు మిగతా జీవితాన్ని నిలబెడతాయి అని చెప్పారు. అప్పుడు సాయిబాబా తన భక్తుడికి ఎంతో భక్తిని బోధించారు. ఆ వ్యక్తి ధ్యానం చేస్తూ అన్ని అశాంతి, కష్టాలు ఎలాగో పరిష్కరించారు. ప్రపంచం మొత్తం సాయిబాబా యొక్క ఆశీర్వాదాలతో ధన్యమైంది. ఆయన ఓం సాయిరామ్ అన్న ప్రేరణతో భక్తులకు నమ్మకం మరియు ఆనందం ఇచ్చారు. శిర్డీకి వచ్చిన ప్రతి వ్యక్తి తన జీవితంలో నూతన మార్పును, ఆనందాన్ని అనుభవించేవాడు. సాయిబాబా మనందరికీ నమ్మకం, ప్రేమ మరియు దయ యొక్క ఆత్మాన్ని స్ఫూర్తిగా చెప్పారు. ఈ కథ ద్వారా మనం నేర్చుకోవలసినది ఏమిటంటే, ప్రతి కష్టంలో భక్తి, నమ్మకం మరియు ప్రేమతో ముందుకు సాగితే మన జీవితాలు కూడా శాంతియుతంగా మారతాయి. సాయిబాబా కృపతో మనమందరం ఆనందంగా ఉండాలని ఆశిద్దాం. జయ సాయిరామ్.